ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. మకర లగ్నము, మకర రాశి. మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క స్ట్రెంగ్త్ ఏమిటంటే మకరం పట్టు, అంటే ఎక్కువ పట్టుదల ఉంటుంది. మీకు ధనాన్నిచ్చే కారకుడు ఎవరు, రుణాన్ని ఇచ్చే కారకుడు ఎవరు, అంటే ఇన్సెన్స్ ఎక్కువ ఖర్చులు ఇచ్చే కారకుడు ఎవరు, ఇది ఫస్ట్ మనం తెలుసుకోగలగాలి. సర్వసాధారణంగా అందరికీ ఉన్నటువంటి ఒక అపోహ ఏమిటంటే, అపోహని కాదు, సర్వసాధారణంగా మనకి మహర్షి చెప్పినట్టుగా సర్వే త్రికోణ నేతారో గ్రహాహ శుభఫలప్రదాహ అనేటువంటి ఒక శ్లోకం బట్టి లగ్నాధిపతి శుభుడు కదండి మాకు శని అంటారు. ఎగ్జాక్ట్లీ అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఆ శని ఎలా ఉన్నాడు is most important. ఎందుకంటే చాలామంది నన్ను అడిగింది ఏమిటంటే, ఏమంటే నాకు లగ్న ద్వితీయాధిపతి శని కదా, నాకు శని మహాదశ అద్భుతంగా ఉండాలి. కానీ కొంతమందికి అద్భుతంగా ఉంటుంది, కొంతమందికి అద్భుతంగా ఉండట్లేదు. What is the reason? అలాగే చాలామంది పంచమ దశమాధిపతి శుక్ర మహాదశ వచ్చినప్పుడు అద్భుతంగా ఉండాలి, మరి ఎందుకు కొంతమంది కోట్లు సంపాదిస్తే కొంతమంది ఎందుకు డౌన్ అవుతున్నారంటే it's depend on PAC, placement, aspect and conjunction. మనిషి జీవితంలాగే ఉంటుంది ఇది కూడా. అంటే నువ్వు ఎక్కడున్నావు, ఏ లొకాలిటీలో కూర్చున్నావు, ఎవరితో నీ యొక్క సంఘం అంటే ఎవరితో నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తున్నావు, ఎవరితో నీ యొక్క కమ్యూనికేషన్స్ ఉన్నాయి, అలాగే ఎవరి ప్రభావంలో నువ్వు ఉన్నావు is most important. దాన్ని బట్టి నీ యొక్క జీవితం ఎలా అయితే ఎదుగుతుందో సేమ్ ప్లానెట్ కూడా అలాగే పనిచేస్తుంది. ఒక ప్లానెట్ ఒక దగ్గర ఉంది అంటే అది ఏ ప్లానెట్స్తో కనెక్ట్ అయ్యి ఉంది, ఆ యొక్క రిజల్ట్ అది 100% ఇస్తుంది, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు.
అయితే మీకు ఈ శని భగవానుడు ధనాధిపతి అవుతున్నాడు కాబట్టి మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవడమే ధనాన్ని ఇస్తుంది. అంటే మీకు మీరే ధనం, ధనం వేరు మీరు వేరుగా ఉండదు, మీరే ధనం ఇంకక్కడ. అయితే మీది అన్నిటికీ వర్తిస్తుందా? కర్కాటక లగ్నానికి కూడా యోగిస్తుంది అది. కర్కాటక లగ్నానికి కూడా చంద్ర రవిచంద్రులు అయినప్పటికీ కర్కాటకానికి ఏంటంటే మెడికల్ రిలేటెడ్ మూలంగా మీకు మీరే ధనంగా మారుతూ ఉంటుంది. అంటే వాళ్ళల్లో ఒక టాలెంట్ ఉండిపోతుంది, వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడమే ధనం అన్నమాట ఇక్కడ. సో మకర లగ్నానికి అది. అయితే ఇది ఎంతవరకు ఎప్పటి వరకు శాటన్ యొక్క బలాన్ని బట్టే ఉంటుంది ఇది, రైట్. సో ఇక్కడ శని భగవాన్ బాగున్నాడండి, బిజినెస్లో బాగా రాణిస్తారు. నెక్స్ట్ పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు. సో ఈ శుక్రుడు పంచమ దశమాధిపతి, ఇక్కడే మీకు అర్థమైపోతుంది creative fields, fashion fields. Venus బాగున్నాడంటే మీరు ఫ్యాషన్ రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు, సినిమా ఫీల్డ్లో రాణిస్తారు. అయితే బాగుండడం అంటే ఏంటో తెలియాలి ఫస్ట్ మీకు. అంటే ఎక్కడ పాపగ్రహ సంబంధం లేకుండా శుభగ్రహ సంబంధాలు ఉంటూ వీనస్ హౌజెస్లో కూడా ఎక్కడ పాడైనటువంటి గ్రహాల యొక్క సంబంధం లేకుండా ఉన్నట్లయితే మీకు అద్భుతంగా ఉంటుందని దీని యొక్క అర్థం. ఈ వీనస్ బాగున్నాడు, సంతానం తొందరగా కలుగుతుంది, సంతానం ఒక మంచి స్టేజ్లోకి వెళ్ళగలుగుతుంది ప్రొఫెషనల్గా, ఇవన్నీ కూడా ఇస్తుంది అది. మీకు ఒక్కరికే కాదు, మీ రిలేషన్స్లో ఉండే అన్నింటినీ కనెక్ట్ అవుతుంది అది. అట్లాగే ఈ వీనస్ ఇందాక నేను చెప్పినట్టుగా కళారంగానిగా, అలాగే ప్రతిసారి మీరు కళారంగాల్లో ఉండాలని రూల్ ఏం లేదు. ఇక్కడ ఏంటంటే మీరు చేసే పని ఆర్టిస్టిక్గా ఉంటుంది, ఒక అందంగా ఉంటుంది, చూడ్డానికి ఒక అద్భుతంగా ఉంటుంది, ఒక డిఫరెంట్ కోణంలో ఉంటుంది, అట్లా కూడా తీసుకెళ్తాడు. అలా తీసుకెళ్తున్నాడంటే ఆయనే ధనాన్ని ఇస్తున్నాడండి, శుక్రుడే నాకు ధనాన్ని కాంబినేషన్లో పడ్డాడంటే మీరు ఆ రూట్లో వెళ్తే ధనం బాగా సంపాదిస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి భాగ్యాధిపతి కూడా, భాగ్యాధిపతి ఈజ్ బుధుడు. కాకపోతే భాగ్యాధిపతికే షష్టమాధిపత్యం వచ్చింది. అంటే ఏమిటి, సమ్ టైమ్స్ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల గురువులతో కూడా మీకు శత్రుత్వాలు వస్తుంటాయి. ఇది ఎప్పుడు ఈ మెర్క్యూరీ వెళ్ళి మార్స్తోని పాపగ్రహాలతో కలిస్తే ఎక్కువ అవుతుంది. అలా కాదు బాగున్నాడు అన్నప్పుడు మీరు టీచింగ్ కర్మాస్ మీకు యోగాన్ని ఇస్తుంది. ఏదైనా టీచింగ్ లెవెల్ దీంట్లోకి వెళ్ళారు, అదొక యోగాన్ని ఇస్తుంది. మెర్క్యూరీ మీకు ఉదాహరణకి మీ యొక్క జన్మజాతకంలో వక్రించున్నాడు అనుకోండి, వక్రించున్నప్పుడు ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి నాలెడ్జ్ షేరింగ్లో. మీరు నాలెడ్జ్ షేర్ చేయడానికే జన్మించారని అర్థం అనమాట. బుధుడు వక్రించున్నాడంటే అప్పుడేంటి, మీ జన్మ యొక్క సార్థకం అది. అంటే మీకు తెలిసినటువంటిది షేర్ చేసుకుంటూ వెళ్ళిపోతుండాలి, అప్పుడే మీ జన్మ కంప్లీట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ లాభాధిపతి సర్వసాధారణంగా చతుర్థ లాభాధిపతి కుజుడు. కానీ కుజుడు కండిషన్ బాగుందా, మీ ఫోర్త్ హౌస్ పోర్ట్ఫోలియో ఎలా ఉందో అది చూడాలి. అది గనక బాగుందా మీరు భూములు ఫ్యాక్టరీస్ మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత కోటీశ్వర్లు అవుతూ ఉంటారు, అద్భుతంగా వెళ్తూ ఉంటారు. అది బాగలేదా వాటి జోలికి వెళ్ళకూడదు.
ఏమండి అంటే అది బాగలేదు అంతే. మీరు బాగలేని దానిలోకి వెళ్ళి మీరు ఏదో ప్రయత్నం చేయడం అనేటువంటిది వేస్ట్ అన్నమాట. అయితే కొంతమందికి ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. స్టార్టింగ్లో ఏదైనా బిజినెస్ పెడితే అది రాణించదు, తర్వాత రాణిస్తుంది. ఎందుకు అంటే ఆ బిజినెస్ వాళ్ళకి పడకపోవడం కాదు, ఓవరాల్గా వాళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి గోచారము లేదా మహాదశ యోగించని మహాదశలో వాళ్ళు ఉంటారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కేఎఫ్సి అధినేత ఉన్నాడు. ఆయనకి ఎప్పుడు యోగించింది? ఒక 60s 70sలో యోగించింది. మరి ఇన్ని సంవత్సరాలు కూడా ఆయన ఫుడ్ రిలేటెడ్ దాంట్లోనే ఉన్నాడు కదండి, మరి అక్కడే ఎందుకు యోగించింది అంటే అక్కడ ఫుడ్ రిలేటెడ్ వాడి ద్వారా ధనయోగాన్ని ఇచ్చింది. మన రాజకీయ నాయకులను కూడా చూస్తుంటాం, ఒకసారి సీఎం అవుతారు, ఒకసారి మళ్ళీ పదవి పోతుంది, మళ్ళీ సీఎం అవుతారు, మళ్ళీ పదవి పోతుంది. అంటే ఏమిటి, ఆ పర్టికులర్ ఇయర్స్ వాళ్ళకి యోగాన్ని ఇస్తుంది. యోగం ఉంది కానీ ఆ పర్టికులర్ ఇయర్స్లో ఇవ్వాలి. అది దశ అండ్ ట్రాన్సిట్. ఇది పట్టుకోకుండా మనం గనక వెళ్తున్నాము అంటే అక్కడ పోతుంది. ఇది నాకు పనికిరాదు అనుకుంటాం ఒకటి తిని, లేకపోతే ఒక పని చేసుకుంటూ ఒక జాబ్ బిజినెస్ చేస్తూ, కానీ అది ఎప్పుడు పనికి వస్తుందో తెలియజేయాలి, ఎప్పుడు పనికిరాదు కూడా మనం అర్థం చేసుకోవాలి దాని ప్లాంటరీ దీన్ని బట్టి. ఇక్కడ మీకు వ్యయాధిపతి గురువు అవుతాడు. ఏమంటే గురు మహర్దశ వస్తే అంత వ్యయమా? తప్పు. గురు మహర్దశ వచ్చింది అంటే మీరు మీ యొక్క సేవలు అందిస్తూ సర్వీస్ రిలేటెడ్ ఓరియంటెడ్లో మీకు కనుక దానికి ధనయోగం వచ్చిందనుకోండి, సర్వీసెస్ ద్వారా డబ్బులు ఇస్తాడు, ఇంక వేరే ద్వారా ఇవ్వడు. అక్కడ సర్వీసెస్, ఓన్లీ సర్వీసెస్ ద్వారానే నేను గురు మహర్దశ వచ్చినప్పుడు దానికి కనుక ధనయోగం పట్టిన వాళ్ళని నేను చూసా. ఓన్లీ సర్వీసెస్ ధనయోగం, సర్వీసెస్ ద్వారా డబ్బులు వచ్చేటువంటి యోగము, ఇవి నేను చూశాను. కాబట్టి ఇవి ఇక్కడ చూసుకోవాలి. అయితే ఈ గురువు కనుక పాడైతే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ముఖ్యంగా ఇక్కడ మీరు చేయవలసిన దేవతారాధన అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టచ్చా ఫుడ్? చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి? మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి.
కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి, నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు, ఆ టూర్ అంటారు ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి అనవసరమైన చెడు స్నేహాలు అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, ఒక కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్య భగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు.
సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు. కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను. సన్ నక్షత్రాల్లో అంటే ఏంటి, కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారాల్లో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి, ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానంటే బిజినెస్ ఎదుగుదల కావాలి అని అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.